ఎందుకు? నిజంగా అది సీజన్ కానే కాదు, కానీ ఎందుకు దేవుడు శపించాడనమాట గుర్తు చేస్తాను. చెట్టు మనిషిని దేంతో పోల్చాడంటే చెట్టుతో పోల్చాడు. ఒక ఏనుగుతో కానీ ఇంకొకతో కానీ ఇంకొకటితో కానీ పోల్చకుండా చెట్టుతో పోల్చాడు. ఎందుకంటే చెట్టు ఎప్పుడు ఎదుగుతూనే ఉంటుంది. చెట్టు దానికి ఎంతవరకు ఎదుగుతుంది తర్వాత ఆగిపోద్దని లేదు, అది ఎదుగుతూనే ఉంటుంది. మనిషి కూడా ఇంతవరకే ఎదగాలి, ఆ తర్వాత ఆగిపోవాలి అని కాదు. కాబట్టి ఈ భౌతికమైన శరీరము కొంతవరకు ఎదుగుతుంది, ఆ తర్వాత తరుగుతుంది, ఆ తర్వాత తరుగుతుంది. కానీ ఆత్మీయ స్థితి మనం ఎప్పుడు ఎదుగుతూనే ఉండాలి, ఎప్పుడు ఎదుగుతూనే ఉండాలి. ఈ చెట్టుకి ఒక సీజన్ ఉంది, ఈ చెట్టుకి సీజన్ ఉంది, ఆ సీజన్లోనే ఫలం ఇస్తుంది. కానీ ఈ చెట్టుకి మాత్రం సీజన్ అక్కర్లేదు. ఇది ఈ చెట్టుకి సీజన్ ఎనీ టైం. సమస్యలో ఫలించాలి, కష్టంలో ఫలించాలి, ఇబ్బందిలో ఫలించాలి, మేలు దేవుడు చేసేటప్పుడు ఫలించాలి. ఎనీ టైం, ఏ టైంలోనైనా మనం ఫలించాలి. ఫలించకూడదా? కష్టం వస్తే ఫలించకూడదా? ఇబ్బంది వస్తే ఫలించకూడదా? శోధనలో ఫలించకూడదా? మేలు జరిగేతేనే ఫలించాలా? కాదు కదా. మరి ఎప్పుడు ఫలించాలి? ఎప్పుడప్పుడు అప్పుడప్పుడు మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెబుతూ ఉంటాను. అప్పుడు కరోనా టైంలో చిన్న ఏంటి అని అంటే ఫ్రాంక్ వీడియో అంటారు కదా, ఫ్రాంక్ వీడియో చేస్తూ ఉంటారు. పార్క్లో కొంతమంది నడుస్తూ ఉన్నాడు. వీళ్ళిద్దరు వాళ్ళ తాలూకోలే, ఆడు మాస్క్ పెట్టుకోలేదు. ఈడు వెళ్ళాడు, పటామని కొట్టాడు. ఏదిరా నీ మాస్క్ అన్నాడు. అంటే sir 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 లేదు సార్ అనేసి జోబులో నుంచి తీసి పెట్టేసుకుంటే టప్ప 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 ఒక 4 కొట్టేశాడు. ఆడిని కొట్టగానే పక్కనే నడుస్తూ ఉన్నారు కదండి, వెంటనే జేబులో చేయి తీసేసి వీళ్ళు మాస్క్ పెట్టేసుకున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈయనకి కొడితే ఎవరికి అర్థమైంది? కొట్టింది ఈడికి, అర్థమైంది మాత్రం ఆడికి. శపించింది చెట్టుకే, కానీ ఆ చెట్టు ద్వారా దేవుడు ఏదో ఒకటి మనతో మాట్లాడబోతున్నాడు, అంతే కదా. లేకపోతే చెట్టు శపించడానికి యేసయ్య వచ్చాడా? కాదు కదా. ఆ చెట్టును బట్టి ఏదో ఒక పాఠాన్ని మనకు నేర్పించడానికి కదా యేసయ్య వచ్చాడు. ఆ సీజన్ కాకపోయినా ఎందుకు శపించాడంటే అది సీజన్లో ఫలిస్తుంది, ఇది అన్ సీజన్లో కూడా ఫలించాలి కదా. Praise the lord.
దేవుడు మేలు చేస్తే దేవుడు అద్భుతాలు చేశాడండి. అసలు ఏంటంట, కాలేజీకే ఫస్టా, క్లాస్కే ఫస్ట్ అని అంటే స్తోత్రం అంటామా లేదా? అంటామా లేదా? కాలేజ్ స్కూల్ అంటే ఏంటి, క్లాస్కే నేనే జీరో అంటే అప్పుడు స్తోత్రం అంటావా? అంటావా? ఆ సాక్ష్యం రాదు, ఇంకా ముఖం మాడిపోద్ది. దేవునికి స్తోత్రం. ఆ టైంలో కూడా దేవుడు ఇచ్చాడు, దేవుడు తీసుకెళ్ళిపోయాడు, దేవునికే మహిమ కలుగునుగాక అన్న వ్యక్తి యోబు ఒక్కడే. Praise the Lord. అంటే ఎనీ టైం ఫలించడం అంటే ఇదేనండి, కష్టంలో ప్రభుని స్తుతించడం. లేకపోతే చాలా దెబ్బలు కొట్టి అని ఉంటుంది. అపొస్తలుల కార్యం 16వ అధ్యాయంలో, అపొస్తలుల కార్యం 16వ అధ్యాయంలో 21వ వచనం అనుకుంటాం, 21 లేకపోతే 24 చూడండి. మరి చాలా దెబ్బలు కొట్టి లోపల చెరసాలలో వేసి కాలు చేతులు కట్టేసి బొండమేసి బిగించి అలా.
అయితే ఆ మధ్యరాత్రి వేళ
కాదు కాదు కాదు, నేను ఒకసారి కాదు, 16వ అధ్యాయము మీరు ఎక్కడ ఉన్నారు?
రోములైన మనము వారు చాలా దెబ్బలు కొట్టి వారిని 23.
23వ వచనం. వారు చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాలలో వేసి భద్రముగా కనిపెట్టవలనని చెరసాల నాయకునికి ఆజ్ఞాపించిరి. అతడు అట్టి ఆజ్ఞను పొంది వారిని లోపల చెరసాలలోనికి త్రోసి వారి కాళ్ళకు బొండమేసి బిగించెను. అయితే మధ్యరాత్రి వేళ పౌలు సీలలు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదులు వినుచుండిరి.
హల్లెలూయా, హల్లెలూయా,
స్తోత్రం. ఈ సందర్భంలో మీరు చూస్తాం, ఆ మధ్యరాత్రి వేళ అద్భుతాలు జరిగినట్టు పౌలు సీలను ఆ చెరసాల అధికారి తీసుకెళ్లి వారి గాయమును కడిగి అనమాట ఉంటుంది. గాయమును కడిగి అంటే ఏంటి? రక్తమే కడుగుతాం. అంత దెబ్బలు కొట్టినప్పుడు, కాలు చేతులు కట్టేసి లోపల చెరసాలలో వేసినప్పుడు పాటలు ఎలాగొస్తాయి? ఖచ్చితంగా రావు, ఖచ్చితంగా పాటలు రావు. కానీ అప్పుడు పాడగలిగితేనే కదా సరైన ఆత్మీయ స్థితి. Praise the Lord. అప్పుడు పాడడమే ఎనీ టైం ఫలించడం అంటే.
హల్లెలూయా.
Praise the Lord. ప్రభు మేలు చేసేటప్పుడు స్తోత్రం అంటే స్తుతి కూటం పెడతా, దేవునికి స్తోత్రం మంచిదే. కానీ నష్టం జరిగినప్పుడు కూడా ప్రభుని స్తుతించడమే ఫలించడం కదా. హల్లెలూయా. అది చెప్పడానికే దేవుడు ఆ పరిస్థితులన్నీ తీసుకొచ్చాడు. అయితే నా మాట ఒకటే, అది పచ్చగా కనబడుతుంది కానీ లోపల మాత్రం ఇప్పుడు ఎన్ని మంచి కార్యాలు చేస్తే ఏంటి, ఎన్ని ధర్మ కార్యాలు చేస్తే ఏంటి, లోపల ఎలాగుందంట? లోపల ఫలము లేదు. ఇప్పుడు మత్తయి సువార్త తీయండి. మత్తయి సువార్త 23వ అధ్యాయంలో వ్రాయబడిన మాట మత్తయి సువార్త 23వ అధ్యాయంలో 25, 26 వచ్చి, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు గిన్నెయు పల్లెమును వెలుపట శుద్ధి చేయుదురు గాని
లోపల దోపియు అజితేంద్రత్వమును
నిండి ఉన్నవి.
గ్రుడ్డి
గ్రుడ్డి పరిసయ్యుడా, గిన్నెయు పల్లెమును వెలుపట శుద్ధి.
గిన్నెయు అగునట్లుగా ముందు వాటిలో లోపల శుద్ధి చేయుము.
మీరు సున్నము కొట్టిన సమాధి వలె ఉన్నారు అన్నమాట మనం చూస్తాం.
మీరు సున్నము కొట్టి సమాధులను పోలి ఉన్నారు. అవి వెలుపల శృంగారముగా ఆగపడును గాని లోపల చచ్చిన వారి ఎముకలతోనూ దుష్టుల కల్మషంతోనూ నిండి ఉన్నవి.
సమాధి ఎలాగుంటదంట? బయటేమో సున్నం వేస్తే తెల్లగా ఉంటది, కానీ లోపల
ఎముకలు
ఎముకలతో ఉంటది, కంపుతో ఉంటది. బయటేమో సూపర్.
సున్నం కొట్టి
మన పద్ధతికి అన్యుల పద్ధతికి వేరు కదండి. ఒకవేళ వారి పద్ధతి కావచ్చు, ఎన్ని పాపాలు చేసినా సరే, ఎన్ని చెడ్డ పనులు చేసినా సరే, ఎన్ని చెడ్డ కార్యాలు చేసినా సరే, ఒక పుణ్యం చేస్తే, ఒక దాన ధర్మాలు చేస్తే, ఒక ధర్మ కార్యాలు చేస్తే ఇవన్నీ పోతాయి, పుణ్యం వస్తుంది అనేసి వారు నమ్మొచ్చు. వారి వేదాల్లో ఉందేమో నాకైతే తెలియదు. కానీ మన పద్ధతి, మన బైబిల్ అలా కాదు కదా. పద్ధతి అలాగా కాదు కదా. మొదట మనం అంగీకరించబడాలి, మొదట మనం అంగీకరించబడాలి. మీరు ఆదికాండం 4వ అధ్యాయం 4వ వచనంలో ఏమని ఉంటుందంటే, హేబెలు కూడా తన మందలో నుండి
హేబెలు కూడా తన మందలో నుండి తొలిచూలు పుట్టిన వాటిలో
తొలిచూలి పుట్టిన వాటిలో కొన్ని తెచ్చెను.
కొన్ని తెచ్చెను. యెహోవా హేబెలు అతని అర్పణను లక్ష్య పెట్టెను.
కాదు, యెహోవా హేబెలును అతని అర్పణను. ఒక్క పాయింట్, మీ ఒక్క అక్షరం మీరు మిస్ అయితే దాని అర్థమే మిస్ అవుద్ది. హేబెలును అతని అర్పణ. మొదట ఎవరిని అంగీకరించాలి? మనమే అంగీకరించాలి. దేవుడు అంటే మొదట ఎవరు శుద్ధి చేయబడాలి, ఎవరు దేవుని చిత్తానుసారంగా ఉండాలి అంటే అర్పణ కాదు. మనం ఎలాగైనా జీవించవచ్చు, ఎలాగైనా ప్రవర్తించవచ్చు, ఎలాగైనా మాట్లాడవచ్చు, ఎలాగైనా ప్రవర్తించవచ్చు. కానీ మనం ధర్మ కార్యాలు చేస్తే చాలు, దేవుడు కార్యం చేసేస్తాడు, దేవుడు ఆశీర్వదిస్తాడు అనేది తప్పు కదా. బైబిల్ అది చెప్పట్లేదు కదా. మొదట నీవు, మొదట నేను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొదట మనం అంగీకరించబడాలి, మనం హృదయం అంగీకరించబడాలి, దేవుని చిత్తానుసారంగా మనము ఉండాలి. ఆ తర్వాత ధర్మకార్యము చెయ్యాలి అని కదా బైబిల్ చెబుతుంది. హేబెలు అర్పణను, ఆ తర్వాత ఉంటది కయీను అర్పణను దేవుడు తృణీకరించేశాడంట.
ఒక మాట మీరు చెప్పనా? ఎవరి మీద అయితే కోపం ఉంటే, ఎవరి మీద అయితే కోపం ఉంటే వాళ్ళు అన్నం తీసి తెచ్చారనుకోండి, ఏదైనా తినటానికి ఇచ్చారనుకోండి, నేను తిన్నాను అంటాం. ఎందుకని అంటే ఇంకా తినలేమని కాదు, ఆవిడంటే నాకు ఇష్టం లేదు కాబట్టి. మరలా మనమే లేచి వెళ్ళి ప్లేట్ వెళ్ళి వేసుకొని వచ్చి తింటాం. మరి ఇందాక తెచ్చి ఇచ్చింది కదా, వేసుకోవచ్చు కదా అంటే ఆవిడిస్తే నాకు ఇష్టం లేదు. అన్నం ఇష్టం లేదా అంటే ఆవిడ ఇష్టం లేదు. ఎవరు? ఆవిడ ఇష్టం లేదు కాబట్టి ఆవిడిచ్చింది నాకు వద్దు, నేనే వెళ్ళి తీసుకొని వచ్చేస్తాను. మరి మనమే అలాగనుకుంటే మరి దేవుడు అలాగనుకోడా? మొదట దేవుడు నిన్ను ఇష్టపడాలి, మొదట దేవుడు నిన్ను అంగీకరించాలి, మొదట దేవుడు మనం అందరినీ అంగీకరించాలి. ఆ తర్వాతే అర్పణ దేవుడు అంగీకరిస్తాడు. నువ్వు అర్పణ తీసుకొచ్చినప్పుడు ఎవడైనా సరే నీకు ఏమైనా విరుద్ధంగా మాట్లాడని తెలిస్తే అక్కడే పెట్టేసి నువ్వు వెళ్ళి క్షమాపణ పొంది సమాధాన పొంది వచ్చి తర్వాత వచ్చి అర్పించమన్నాడు కదా. ప్రభునామానికే మహిమ కలుగును. ఇవన్నీ పద్ధతి తెలిసి, కానీ అదేంటో మంచి కార్యాలు చేస్తున్న దేవునికి స్తోత్రం. ప్రతి ఆదివారం సాయంత్రమున కొంతమంది ఆహారాన్ని తీసుకెళ్ళి పంచుతున్నారు, మంచిదే. ప్రభు మాట వాక్యానుసారంగా చేస్తున్నారు. ప్రభు మిమ్మల్ని దీవించాలని నా ప్రార్థన. కానీ అదే సందర్భంలో ఈ మంచి కార్యాలు అందరికీ కనబడతాయి, నిజమే మంచోడు అనిపించవచ్చు. కానీ దేవుడు చూసినప్పుడు ఏం చూస్తాడు? ఏం చూస్తాడు? హల్లెలూయా.